తెంపి వండుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది.
నేను ఐదు ఆరు సంవత్సరాలు అయ్యిందండి బయట కొని బెండకాయ తిన్నాం. బెండకాయ కూర ఇష్టం ఉండదు నాకు బయట కొన్నది.
ఓ
ఇంట్లో అది మాత్రం ఇది ఎప్పుడు ఉడుకుతుందా అనిపించి. పక్షులు చూడండి ఎలా అరుస్తున్నాయో.
అగో అదిగో
ఏ మేము మా మేము ఇక్కడ ఆడుకోవాలి, మీరేటి గోల అంటుందేమో. కానీ భలే ఉంటుంది కదండి పక్షులు.
భలే ఉంది. అగో చిన్న
అలా కదండి అలా గూళ్ళు కట్టుకుంటా.
పడింది. సరే అలాగే ఉంచేసి అది కూడా.
హాయ్ రాదడు చూసారా బెండ మొక్క కాయ కోసేసా. మీ అమ్మాయి కొయ్యాలా, నేను కొయ్యకూడదా? ఇవి మాత్రం పాలినేషన్ కి చాలా బాగా పనికొస్తుందండి.
అవును.
ఏంటన్నారు ఇది సోపు.
సో
మీరు మూడు రింగుల్లోని మూడే వేసుకున్నారు అంటే అవి సరిపోతాయని
సరే ఇంకా ఒక రెండిట్లో వేసాను పసుపు.
చిన్న చిన్న వాటిల్లో వేసారా? ఇవి పందిట్లో కూడా.
అంటే మనకున్న దాంట్లో అడ్జస్ట్మెంట్.